News Andhra. Inter విద్యలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన చదువుల తల్లులకు నూజివీడు పట్టణ బీజేపీ అధ్యక్షురాలు మల్లెపూడి నాగరాణి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు చిరు సత్కారం చేశారు. సీనియర్ ఇంటర్ బైపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో టాపర్గా నిలిచిన శ్రీ శారదా కళాశాల విద్యార్థిని కుప్పాల దేదీప్య సాయి బుధవారం కళాశాల ఆవరణలో మల్లెపూడి నాగరాణి, సీనియర్ నాయకులు బోను అప్పారావు గారు దుశ్శాలువాతో సత్కరించి భారతమాత మెమంటోను బహుకరించారు. కళాశాల అధినేతలు కె శంకర్రావు, రాధికలు బీజేపీ శ్రేణులు అభినందనలు తెలిపారు. స్నేహ రైడ్స్ శైలు ప్రతిభ స్ఫూర్తిదాయకం. తల్లిదండ్రులు లేకపోయినా నూజివీడు స్నేహ రైడ్స్ చిల్డ్రన్ హోంలో ఆశ్రమం పొంది ప్రభుత్వ కళాశాలలో విద్యను అభ్యసిస్తూ ఎటువంటి ట్యూషన్ లేకుండా బైపీసీలో ఏడు వందల డెబ్బై రెండు మార్కులు సాధించిన విద్యార్థిని బి శైలును బీజేపీ అధ్యక్ష ఉపాధ్యక్షులు మల్లెపూడి నాగరాణి, రాయపాటి విజయలీల జ్యోతి, మహిళా మోర్చా అధ్యక్షురాలు షేక్ బాజీమాలు దుశ్శాలువాతో సత్కరించి మెమంటోను, నగదును, బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్నేహ రైట్స్ అధినేత బసవరాజు నగేష్, పార్టీ నాయకులు అంబటి మల్లేశ్వరరావు, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి దద్దనాల రవికిషోర్, కార్యదర్శి సూర్య ప్రకాష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.